నిద్రపోతారు.
ఆ టీవీ పేరు
Wild wolf.
Wild
Wolf
wild wolf. నీ అమ్మ అక్కడ మన తెలుగులో చెప్పు.
అంటే
ఆ, దాన్ని ఏమనాలి? వైల్డ్ అంటే ఆ, ఆ, కాదు నాన్న, మంచి తెలుగు చెప్పాలి మనం.
వైల్డ్ అంటే భారీగా.
వోల్ఫ్ అంటే ఓకే, ఆ, తోడేలు.
సార్ సార్ ఆ, ఆ, తోడేలు.
వైల్డ్కి ఏమనాలంటే అటవీ అనాలా?
ఆ, అటవీ అటవీ కొడేలు.
అటవి తోడేలు, అడవి తోడేలు, ఇది కరెక్ట్ తెలుగు.
అ- అడవి తోడేలు.
నువ్వు ఎవరికైనా ఫోన్ చేసినప్పుడు సార్ అడవి తోడేలు ఛానల్ నుంచి ఫోన్ చేస్తున్నాను చెప్పు అంతే. ఆడు సగం చచ్చిపోతాడు, ఆడు సగం చచ్చిపోతాడు ముందు, ఈ అమ్మ జీవితం అనుకుంటాడు.
తప్పు తప్పు.
చెప్పు తేజ, చెప్పు.
ఆ, ఆ, గురుగారు మీ ఇంటర్వ్యూ కోసం కాల్ చేస్తున్నాను సార్.
తెలుసు ఇది నువ్వు ఇప్పుడు వివరించాలేంటి?
ఆ, సార్
శ్రీనగర్ కాలనీ ఛానల్ ఇన్ని చెప్పాక నెక్స్ట్ ఏముంటుంది?
ఇంటర్వ్యూ ఉంటుంది
ఆ, సుధీర్ ఏం చెప్తాడు? పెళ్ళి ఎందుకు చేసుకుంటారు అంటే అది ఒకటి చెప్తాడు. అలాగ ఉంటుంది ఇది.
ఆ.
సరే.